నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి భగవంతుని ప్రార్థిస్తూ ఇప్పుడు చేస్తున్న వీడియో garden friends అండి. ఇంకా ఆనందానికి అవధులు ఉండదు కదా. ఆదిలక్ష్మి గారు వచ్చిన సందర్భంలో కొంతమంది garden friends వచ్చారు. అందరం సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటుండి మొక్కల గురించి మాట్లాడుకొని చాలా చక్కగా ఎంజాయ్ చేసాం. అది మా అరుగులు అంటే అందరికీ ఇష్టం. ఎవరు వచ్చినా సరే మా అరుగుల మీద కంపల్సరిగా ఫోటో తీసుకుంటారు, కూర్చుంటారు. ఇంతకుముందు వేప చెట్టు ఉన్నప్పుడైతే ఇంకా చల్లగా హాయిగా ఉండేది. అయినా ఇప్పుడు కూడా బాగుంది. గేటు ముందు నిలబడి మొత్తం ఏదో చిన్నపిల్లల్లాగా ఆటలు కూడా ఆడుకున్నామండి. చాలా సరదాగా గడిచింది. ఇటువంటివి స్వీట్ మెమరీస్ కదా. ఇంత మంచి ఆలోచనలు, ఇన్ని మొక్కలు పెంచుతుండి ఇలా ఉన్నామంటే మనకి వేరే అదర్ థాట్సే రావు, మంచి ప్రవర్తన కూడా ఉంటుంది. చూడండి, మా కృష్ణయ్య దగ్గర అందరం కలిసి ఫొటోస్ తీసుకున్నాం, వీడియోస్ తీసుకున్నాం. మనిషి ఒక సరదాగా కబుర్లు, ఎన్ని మనసులోని ఏమీ లేకుండా హాయ్ చెప్తున్నారు మీ అందరికీ, అందరూను హ్యాపీ గార్డెనింగ్ అని చెప్తున్నారు అందరు కూడాను. ఇది చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా జరిగింది. అది మీకు షేర్ చేస్తున్నాను. అందరూ కూడా ఆవిడైతే యానాం నుండి వచ్చారండి చివరి నాగలక్ష్మి గారు. మిగతా ముగ్గురు ఒకళ్ళు జగన్నాథపురం వంతెన దగ్గర నుంచి వచ్చారు, అన్నపూర్ణ గారు, కామేశ్వరి గారు. ఆ పాప అనురాధకైతే అత్తగారు అమ్మగారు ఇద్దరు కూడా బెడ్ మీద ఉంటారు. వాళ్ళని చూసుకుంటూ గార్డెను ఫ్రెండ్స్ అంటే ఎవ్వరూ ఆగం కదా. ఇగోండి సీడ్స్, ఆదిలక్ష్మి గారు కొన్ని సీడ్స్ తెచ్చారు, డిస్ట్రిబ్యూషన్ అయ్యిందన్నమాట. చక్కగా అవన్నీ పంచుకుంటుండి కబుర్లు చెప్పుకొని వయసు మర్చిపోయి ముచ్చట్లు ఆడుకొని నవ్వుకొని ఎంత హ్యాపీగా గడిచిందో చెప్పలేను నేను. అటువంటి ఆనందం మళ్ళీ మళ్ళీ రాదు కూడాను. ఎందుకంటే గార్డెన్ అనగానే అంత. ఇటుపక్క ఇంకొక పక్క మా బుద్ధుడు ఉన్నాడు కదా, బుద్ధుడి దగ్గరికి వెళ్ళేసరికి ఏమైందంటే రేగు చెట్టుకి నేను సపోర్ట్గాను ఒక కర్ర పెట్టానండి. అది ఆదిలక్ష్మి గారు అనుకున్నారట. ఆదిలక్ష్మి గారు ఇటు అందరూను ఆ చెట్టు ఎక్కడి నుండి మొదలు ఎక్కడుందో కొమ్మ కనిపిస్తుంది కానీ నూతిలోంచి ఉందా ఎక్కడ ఉందా అని దాని గురించి నవ్వుకుంటున్నారనమాట. అది నేనేం చేశానంటే రేగు చెట్టు పలవలు కిందకు వంగిపోతున్నాయని సపోర్ట్ ఇచ్చానమాట. సపోర్ట్ పలవ అది. అది చూసి నేను మోసపోయానక్క, రియల్గా నూతిలోంచే ఉందనుకుంటున్నాను అని చెప్తున్నారు అనమాట. మళ్ళీ హాయ్ చెప్తున్నారండి. ఆదిలక్ష్మి గారు అన్నీ వివరంగా అడిగి నన్ను, ఈ మొక్కలు ఎలా పెట్టారక్క, ఆ మొక్కలు ఎలా పెట్టారక్క, ఇంకా ఇటుపక్క మొక్కలు ఉన్నాయని అడిగారు. నేను చేసే డొక్కులతోటి తయారు చేస్తాను కదండి, అట్లే వధువు వరులు అనేసి ఇద్దరం చెరుకో బొమ్మను పట్టుకున్నాం అన్నమాట.
చాలా అన్నీ కూడా. ఇది నేను లైట్ హౌస్ తయారు చేశాను కదా, అది ఎలా తయారు చేశాను ఏంటి అని అడిగి తెలుసుకుంటున్నారు. ఇప్పుడు మనం డిఫరెంట్ డిఫరెంట్ గార్డెన్స్కి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఎలా డెకరేట్ చేసుకున్నారు ఏంటి అన్న ఐడియా వస్తుంది. దానికోసం కూడా నేను కూడా ఇక్కడ గార్డెన్ విజిట్లు చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు ఏ పద్ధతిలో పెంచుతున్నారు, ఎక్కడ పెంచుతున్నారు, ఎలాగా అన్నీ మనకి వివరంగా తెలుస్తాయి. మా గోపిక అయితే ఎంత నచ్చారో ఆవిడికి. మా గోపికని బుగ్గలు తడుగుతూ ఎంత అందంగా ఉన్నావమ్మా అంటున్నారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి ఆదిలక్ష్మి గారు మన గార్డెన్ చూసి. అది నో వర్డ్స్ అని చెప్పారు, మీరు విన్నారు కదా. అలాగే ఏమైనా సజెషన్స్ ఇవ్వండి అంటే కూడా ఏం లేవక్క మీకు సజెషన్స్ అని చెప్తున్నారు. అది ఎస్టర్డే టుడే టుమారో మొక్క ఈ సంవత్సరం పూర్తిగానండి బ్లూమింగ్ ఎంత బాగా పూసిందో చెప్పలేను. ఇవి కటింగ్లు చేసిన తర్వాత వీలున్నంత సేవ్ చేసి అందరికీ ఇవ్వడానికే ప్రయత్నిస్తాను. అది ఇంకాను పైన 3 అంతస్తులు కూడా తిరిగారు. ఆవిడతో చాలా స్పెండ్ చేశాను కానీ అదంతా వీడియో చేయలేదు. ఇక నూతి పైన ఎలా పెట్టాము ఏంటి అని నన్ను వివరంగా అడిగి చెప్తున్నారు. ప్రశాంతత కోసం నేను నూతి పైన బుద్ధుడిని పెట్టుకున్నాను కదా. మన లైజాల్ బాటిల్స్ వాటి గురించి, తర్వాత సర్ఫెక్సల్ లిక్విడ్ డొక్కుల గురించి అన్నీ డీటెయిల్డ్గా అడిగి తెలుసుకున్నారు. చాలా ఆతృతగా చూసి ఆనందపడ్డారన్నమాట. మన మొక్కల్ని చాలా నచ్చాయి ఆవిడకి. నాకు కూడా ఇలాగ ఎవరైనా వచ్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చూపించి చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే నేను చేసే పని నాకు ఆనందం, ఎదుటోళ్ళు చూసి ఇంకా బాగుంది అంటే ఇంకా ఆనందం కదా. అది మా బుద్ధుడిని చూసారా? అలాగే ఈ లవ్ సింబల్ కూడా నేనే ప్లాన్ చేసి ఆ కాగితం మీద గీసి చేయించానని మీకు కూడా అందరికి కూడా చెప్పాను. అదే ఆవిడ అడుగుతుంటే వివరిస్తున్నాను. ఈ కోడిపుంజు ఎక్కడ కొన్నారని అడిగారు. నేను సిద్ధాంతంలో కొన్నాను. చాలా బాగుందండి. మళ్ళీ కలర్స్ ఇవ్వాలి, కలర్స్ వేసుకోవాలి అన్నిటికీ. కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంటుంది ఈ మధ్య అప్పుడప్పుడు, దానివల్ల నేను కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గింది. నిన్న కూడా ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెళ్ళిన తర్వాత ఈ వీడియో కొంచెం లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే బ్యాక్ పెయిన్ బాగా ఎక్కువగా ఉంది, నడుము నొప్పి బాగా ఎక్కువగా ఉండి మళ్ళీ మెడిసిన్ వాడుతున్నాను. దానివల్ల ఈ కార్లు స్టోరీ కూడా అడిగారు, ఈ కార్లు ఎక్కడ ఏంటి ఎలాగ ఐడియా వచ్చిందని. ఇది యలహంకాలం చూశానని చెప్పాను. అది మీ అందరికి కూడా ఇంతకు ముందే ఈ కార్ల గురించి చెప్పాను కదా.
ప్రతిదీ ఆవిడ అడిగి వివరంగా తెలుసుకొని చేశారు. ఆవిడ వీడియోని కూడా తప్పకుండా చూడండి. తొందరలోనే మన ఛానల్, మన గార్డెన్ అంతాను వీడియోస్ కింద చేసి చూపిస్తారు. అవి అందరూ చూసి ఆనందించి మా గార్డెన్ ఎలాగుందో కామెంట్ కూడా చెయ్యండి. ఇంటి ముందు ఇంతకుముందు వేరే డెకరేషన్ ఉండేదండి, అదంతా మార్చాను. మార్చిన తర్వాత ఎలాగుందో కూడా మీరంతా చెప్పండి. పింగాణి వాటిల్లో పెట్టాను. మా రాధాకృష్ణులను అసలు ఎప్పుడో తీసుకొచ్చాం, ఎన్ని సంవత్సరాలు అయింది, వాటికి ఏంటి అన్న వివరాలు కూడా అన్నీ అడిగి తెలుసుకున్నారు. మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా రాధాకృష్ణులు నచ్చకుండా ఉండరండి. ఆ స్టాచ్యూ ముందు కంపల్సరిగా వీడియో ఫోటో తీసుకొని వెళ్తారు. ఇది మేము 20 ఇయర్స్ అయింది రాధాకృష్ణుల్ని మేము అక్కడ పెట్టి స్టాచ్యూని. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూడండి, నా వీడియోని ఆదరించండి.